బతుకమ్మ అమాస నాడు పేరుస్తాం కదా. అవేమాకులే?
అదే సొరకాయ.
సోరకాయ. ఆ బంతి పూలకి ఎట్లమ్మా? కొ- దానికి కొనలు లేవు కదా,
కొనలేంది చీపురు కూడా మంచిగా.
కూర్చుదామా? ఈడుందా?
తొడమలు ఉండే కానీ మంచిగా.
తొడమలు లేకపోయేసరికి అట్లా కుచ్చి పెట్టాల్సి వస్తుంది. బంగారే బతుకున్నావా? ఏ బంగారే సర్లే లేచినాక బతుకమ్మ పట్టుకొని ఆడుకుందాం.
ఇట్లా గుర్తు వస్తుంది.
మా అమ్మ తెలియక పురుగు మీద చేయి పెట్టింది అని ఉంది.
ఏ పోనీ పువ్వు.
అదే చెప్తున్నా నేను. అగో పడేసేయి.
ఆమె ఏమంటుంది? గంత మంచి పువ్వు పడేస్తున్నావు.
అమ్మో పురుగు వచ్చింది అది.
ఇంకా ఆమె ఏమంటుంది తెలుసా? పువ్వు లేని చెట్టు ఏడు ఉంటుందా? పురుగు లేని చెట్టు సైడ్లో కనిపిస్తున్నాయి. బా ఇంకేం
పుచ్చుకుందా మా బతుకమ్మ
ఆ బతుకమ్మ సినిమాలో తంగేడు పువ్వులు ఎట్లుంటాయి
కదా. మనకు తంగడి పువ్వు చూద్దామన్నా దొరుకుతలేదు ఫస్ట్.
అది మామూలు ఊరికానే మనిషి అది ఫస్ట్ తంగేడు పువ్వులు కనిపిస్తాయి కదా.
ఇక్కడ తంగేడు పువ్వు ఏమో కానీ బంతి పువ్వు తప్ప ఇంకో పువ్వు కనబడతలేదు.
మొన్న.
ఆ మమ్మీ చేసిందా? సూపర్ నాన్న నీ డ్రెస్ అయితే. మమ్మీయా? జేజా? ఆ.
బతుకమ్మ ఏది నాన్న? అవునా?
ఆ. పట్టుకుంటావా? పట్టుకుంటావా మరి? తీసుకుపోదామా బతుకమ్మని? ఆహా, అక్కడ తీసుకుపోదామా? బతుకమ్మ ఆడతావా? వద్దా? తీసుకుపోవాలి, బయట ఆడుకోవాలి కదా నాన్న. ఆడతావా? డ్రెస్ బాగుంది నాన్న. మమ్మీ చేసిందా? సూపర్ నాన్న నీ డ్రెస్. గాజులు కూడానా? ఏవి అవి? సూపర్ నాన్న. నెయిల్ పాలిష్ కూడా పెట్టుకున్నావా? పెట్టుకున్నావా? కాళ్ళకు కూడా పెట్టుకున్నావా? ఓహో బంగారు. ఆ, ఏడా? ఓహో కాళ్ళకు పెట్టుకున్నావా? ఏ కా ఆ కాళ్ళకు కూడానా? ఆ, ఇంకా చేయిలకు? ఓహో ఇవేంటి నాన్న, ఇవేంటి? బ్యాంగిల్సా? ఓ సూపర్. ముఖానికి ఏంటిదిరా? ఆ, ఆ? పట్టుకున్నా. ఇచ్చే ఇదెంత ఏంటి? ఆ. అక్కడ ఎవరు పెట్టిర్రు? మమ్మీ సూపర్ నాన్న నువ్వు. సరే జేజి దగ్గర పోద్ది ఇక. కొల్లాడతావు ఇప్పుడు నువ్వు? జేజి దగ్గర కొల్లలాడతావా? ఆడతావారా? సరే జేజకాడికి పోయినాక ఆడుకుందువు సరేనా? ఆ, నాన్న జేజకాడికి పోయినాక ఆడతావా? ఆ, నాన్న ఆ, సరే ఆడుకుందాం, తీసుకుపోదాంలే కింద తీసుకుపోయి జేజకాడ పెట్టినాక ఆడుకుందువు సరేనా? ఉమ్.